హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. వీడియో పెట్టయితే చాలా రోజులైపోతుంది. నాకైతే కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట. అది కాకుండా రూమ్ ఒకటి షిఫ్ట్ అయ్యాము. నాకు మొన్న పడ్డ శాలరీ డబ్బులేమో ఇంటి దగ్గర అకౌంట్లో వేసి పడ్డాయి అనమాట. అది పడింది కాకుండా అక్కడ కూడా కొంచెం అకౌంట్ బ్లాక్ అయిపోవడం అలా జరిగింది. ఇంకా అందుకనేసి వ్లాగ్ అయితే పెట్టలేదు. ఇంక ఈ రోజు అయితే తీసాను అప్లోడ్ చేద్దామని, కానీ ఇది అప్లోడింగ్ మాత్రం ఎన్ని రోజులు టైం తీసుకుంటుందో తెలీదు. మేము కొత్త రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. అక్కడ వాటర్ ప్రాబ్లం బాగుంది. ఒక ఇరవై రోజులు నీళ్ళైతే రాలేదు. చాలా ఇబ్బంది పడ్డాము. ఇంక వెంటనే రూమ్ అయితే మారిపోయాము. అసలు పెట్టడం పెట్టడమే వ్లాగు ఈ హోమ్ టూర్ చేసి పెడదాం అనుకున్నాను. నాకైతే బాగా నచ్చింది. రెంట్ అయితే ఎక్కువేలేండి. ఈ హోమ్ టూర్ చేయాలా వద్దనేది కామెంట్ చేయండి. మీరు చేయమంటే చేస్తా. అది కూడా సండే, ఆ రోజు అయితే నేను ఇంటి దగ్గరే ఉంటాను. ఇంక ఉతకడానికి చాలా బట్టలు ఉన్నాయన్నమాట. అంటే ఇంటికి వెళ్ళి వచ్చానని చెప్పాను కదా, ఈ రోజే వచ్చానమాట. నేను వచ్చేలో నాకు టికెట్ తీసేశారు, సిక్స్ అయ్యింది. మా చెల్లి నాలుగు గంటల నుంచి ఐదు గంటలలోపు, అంటే ఒక గంట గంటలోపు ఇన్ని జంతికలు అయితే వండింది అనమాట మా పిల్లల కోసము. వద్దన్నా సరే వినలేదు. నేను మొన్న వచ్చేటప్పుడు పిల్లలకి ఏం పంపించలేదు అక్క అనేసి ఇంక వండింది అనమాట. అవన్నీ ముక్కలు ముక్కలుగా అయితే ఇరిగిపోయాయి. ఇంక బాక్స్లోకి అయితే తీసాను. రెండు నైట్లు ఫుల్గా జర్నీ కదా, బాగా అలసిపోయి పడుకుని పోయాను అనమాట. పిల్లలు స్కూల్ నుండి వచ్చి అయితే లేపారు. నేను అక్కడ నుంచి వచ్చి వాళ్ళకి వంట చేసి లంచ్ పెట్టేసి పంపించేసిన తర్వాత పడుకున్నాను. వాళ్ళ స్కూల్ నుండి వచ్చాక లేపితే అప్పుడు లేసాను అనమాట. ఇంక నేను కొద్దిగా కారం అయితే తీసుకొచ్చాను ఇంటి దగ్గర నుంచి, ఒక అర కేజీకి. అది బాక్స్లో వేద్దామని అయితే తీస్తున్నా. బస్కి లేట్ అయిపోయింది అనమాట. అసలు ఉంటుందా ఉండదా అనుకున్నా. మేము ఎప్పుడు తీసుకునే షాప్ దగ్గర అయితే లేదనమాట ఆడిచ్చిన కారము. ఇది వేరే షాప్ దగ్గర ఉన్నది. మంగళవారం ఆ రోజు ఇంక సెలవు అనమాట మాకు మల్కీపురం సెంటర్ మొత్తము. ఇంక వేరే చోట అయితే తీసుకున్నాను. ఇక్కడ ప్యాకెట్ కారం అయితే వేసుకుంటున్నాము. కూరలు అంత మంచిగా ఉండట్లేదు. మొన్న ఒకసారి చేప తెచ్చుకుని వండుకున్నాం అనమాట. అస్సలు బాగాలేదు చేపల కూర. ఇంకెలా అయినా ఎవరైనా వెళ్తే రప్పించుకుందాం అనుకున్నాం, కానీ వెళ్ళిన వాళ్ళు ఎవరు అయితే మాకు చెప్ప పెట్టకుండా వచ్చేస్తున్నారు అనమాట. ఇంక నేను వెళ్ళాను కదా, కారం తీసుకురాకుండా ఎలా అనేసి కారము తీసేసుకున్నాను. అలాగే రేషన్ బియ్యం కూడా తీసేసుకున్నానులేండి. వెళ్ళామంటే అన్ని పనులు చేసుకుని రావాలి. మా ఊరైతే వెళ్ళలేదు నేను, మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇంక అటు నుండే వచ్చేసాను. ఇంటి దగ్గర ఎవరు లేరు కదా, మళ్ళీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది అనేసి ఇంక మా మరిదిగారు తీసుకెళ్లారనమాట.
ఇదేమో జీకే. ఇదిగో ఇదిగో first class. The absent minded man. Daddy.
చెరుకోటి తీసుకోండి. ఇంతకీ నేను ఎందుకు వెళ్ళానంటే బ్యాంక్ పని మీద వెళ్ళాను. నా శాలరీ డబ్బులు అందులో పడ్డాయి. రూమ్ ఒకటి మారాము, అడ్వాన్స్ ఇవ్వమన్నారు. అలా ఇంక చాలా ఇబ్బంది అయితే అవ్వింది. ఇంక అందుకనేసి డబ్బులు ఉన్నాయి కదా బ్యాంక్లో తీసుకొచ్చేద్దామని వెళ్ళాను. ఇంక పిల్లలకి బుక్స్ ఇచ్చేసారనమాట ఈరోజు. ఫీజు కట్టేసి టర్మ్ వన్ ఫీజు కట్టి వాళ్ళకి బుక్స్ కూడా తీసేసుకున్నాం. ఇంకా పుస్తకాలుగా అట్లది వెయ్యాలి కదా అనేసి షాప్కి వెళ్ళాము. వచ్చేదారులు అయితే చికెన్ తీసుకున్నారు మా ఆయన.
ఫ్రై చేసేస్తాను.
ఫస్ట్ అల్లం పేస్ట్ వేస్తారు.
మీరు ఒకటి గమనించారా, మా మావయ్య అనమాట వీడియో తీసేది. ఎప్పుడు తీయమన్నా తీయను అనేసి తిడతా ఉండేవారు, కానీ ఈసారి అయితే తీసారు అనుకోండి. ఆ తెచ్చుకున్న చికెన్ చారు పెట్టాను అనమాట. ఇంకా చారు పెట్టేసి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, చాలా రోజులు అవుతుంది అనేసి ఇంకా ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. అక్కడక్కడ వాయిస్ అయితే తీసేసాను, ఎందుకంటే మా మావయ్య నేను ఇంకా తీయను నేను ఇంకా తీయను అంటే పట్టారనమాట. ఇన్ని నిమిషాలు వచ్చింది అన్ని నిమిషాలు వచ్చిందని. ఇంకా అందుకనేసి తీసేసి ఇంక నేనే ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మాట్లాడే మాట్లాడి పడవాలి.
లాస్ట్ ఉండాలి. అమ్మా, నువ్వు ఫైవ్ పట్టుకొచ్చా, సిక్స్ పట్టుకుంటా.
ఏంటి సిక్స్
బుక్స్ ఇద్దరు సిక్సా? అవునా? మన.
వీడియో తీసేటప్పుడు మాట్లాడొద్దు అంటే వినకుండా మాట్లాడుతూనే ఉన్నాడు. అయితే నీ వాయిస్తోనే పెట్టేస్తా వీడియో అంటే వద్దు అనేసి తిట్లు అనమాట మళ్ళీని. ఇంకా అందుకని ఇంక అక్కడక్కడ తీసేసాను. చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలో అలాగే కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసి అయితే కలిపేసాను అనమాట ఫ్రై చేయడానికి. ముందు చారు తాలింపు పెట్టేద్దాం అనుకున్నా, కానీ చికెన్ ఫ్రై చేసేసాను. ఈ రోజైతే మేము చికెన్ ఫ్రై చేసుకొని చారు పెట్టుకున్నాము. మీరేం వండుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ ఇల్లు హోమ్ టూర్ చెయ్యాలా వద్దా అనేది కూడా కామెంట్ చేయండి.
కవర్ చేసింది.
వండుకున్న తర్వాత అందరం ఫ్రెష్ అయిపోయి తినేసాము. తినిన తర్వాత అయితే కాస్త గిన్నెలు కడిగేది మాత్రమే తీసాను. తినే టైంలో తీస్తుంటే మా మామయ్య ఊరుకోలేదనమాట. ఇదే ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి ఎలాగుందో కామెంట్ చేయండి. అలాగే మా సిస్టర్స్ అందరూ ఎలా ఉన్నారో కూడా కాస్త కామెంట్ చేయండి. మీరు నాకు కామెంట్ పెట్టినా కానీ నేను రిప్లై ఇస్తున్నా, మళ్ళీ తిరిగి మీరు పెడుతుంటే రిప్లై ఇవ్వడానికి కుదరట్లేదు, అందుకు అడుగుతున్నాను. బాయ్.